ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మేమంతా సిద్ధం సభలకు హాజరవుతున్నారు. ఆయన బస్సు యాత్రగా వెళ్తుండగా విజయవాడలోని సింగ్ నగర్ దగ్గర రాళ్ల దాడి జరిగింది. ఇక్కడ మీకు ఒకసారి వీడియో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. రాళ్ల దాడి జరిగిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రియాక్షన్ మనం చూస్తున్నాము. ఇదిగో ఇక్కడ రెడ్ కలర్ లో సర్కిల్ మనకు కనిపిస్తుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మీద రాళ్ల దాడి జరిగిన తర్వాత రాయి కనుబొమ్మకు పై భాగాన జరిగింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తగిలిన వెంటనే చేయిట్లా పెట్టుకుని ఆయన ఫేస్ మీద చూసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఘాటు కూడా కనిపిస్తుంది. చిన్నపాటి రక్తస్రావమైనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి ఇక్కడ మనం చూడొచ్చు, ఇట్లా రాయి తగిలిన వెంటనే ఇట్లా చేయి చూసుకున్నారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి టవల్ తీసుకున్నారు. అక్కడ ఆ గాయమైన ప్రదేశంలో పెట్టి అదుముతున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాయి దాడి ఘటన తర్వాత ఉన్నటువంటి విజువల్ మీరు స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా జూమ్లో కూడా చూపిస్తాను. ఇది ఈ ప్రాంతంలో దాడి జరిగింది, గాయం జరిగింది. తర్వాత ఈ కనుబొమ్మ మొత్తం పూర్తిగా కమిలిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ దాడి ఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు ప్రథమ చికిత్స చేశారు. అంటే ఒక దాడి ఘటన జరిగిన తర్వాత బస్సు లోపలికి వెళ్ళి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత దాన్ని కొద్దిగా అక్కడ ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా క్లియర్ చేసి క్లీన్ చేసి అక్కడ ఒక ప్లాస్టర్ కూడా అంటించిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్కి వైసీపీ నాయకులు చెప్పారు, మీరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ చికిత్స చేసుకుందాం, డాక్టర్కి ఒకసారి చూపిద్దాం అంటే ముందు వద్దని వారించినప్పటికీ కూడా జగన్ గారు తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళారు. అక్కడ చికిత్స కూడా తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా గాయం అయినప్పటికీ కూడా మనం ప్రజల్లోనే ఉందాము, ప్రజలు ఇంకా ఈ సా ఈ యాత్రను ఇట్లా కొనసాగిద్దాము, దీనికి బ్రేక్ ఇవ్వద్దని చెప్పి జగన్ గారు అన్నట్టుగా తెలుస్తోంది. సో ముఖ్యంగా సింగ్ నగర్లో నిన్న ఏదైతే దాడి ఘటన జరిగిందో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం కనిపించింది. ఎందుకంటే గుంపులో నుంచి రాళ్ల దాడికి పాల్పడ్డటువంటి విషయం తెలుసుకున్న వెంటనే ఒక హాట్ టాపిక్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ దాడి ఘటన తర్వాత కొన్ని కీలకమైనటువంటి అనుమానాలు ఇటువైపు నుంచి కూడా లేవనెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది ప్రతిపక్షాల సైడ్ నుంచి. దాడి ఘటన జరిగిన తర్వాత అంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కేటీఆర్ కావచ్చు, చాలామంది నేతలు సానుభూతి వ్యక్తం చేస్తూ ట్వీట్లు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ నారా లోకేష్ కొంత భిన్నంగా స్పందించారు. రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావమ్మా, నేను తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చానంటూ ఇది ఇది కూడా ఒక కోడికత్తి డ్రామా లాంటిది ఇక్కడ జరిగిందని చెప్పి ఆయన సందేహం వ్యక్తం చేస్తూ ఒక ట్వీట్ పెట్టిన పరిస్థితిగా కనిపిస్తోంది. సో కొంచెం కొత్తగా ట్రై చేయి జగన్ అంటూ కొంత వ్యంగ్యంగా నారా లోకేష్ ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది కూడా ఒక సానుభూతి పొందే ఒక కుట్రగా అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కానీ ప్రతిపక్ష నాయకులు ముఖ్యంగా అనుమానం వ్యక్తం చేయడానికి కొన్ని కారణాలు కూడా చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఐదు అనుమానాలు లేవనెత్తుతున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మేమంతా సిద్ధం పేరుతో ఒక యాత్రగా వచ్చినప్పుడు సెక్యూరిటీ లెవెల్స్ అనేవి ఎందుకు పూర్తిగా గాలి కుదిలేసిన పరిస్థితి కనిపిస్తుందంటూ పెద్ద ఎత్తున ఒక విమర్శ కూడా వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి వ్యక్తి ఇట్లా ప్రజల మధ్యకి వచ్చినప్పుడు కనీస ప్రమాణాలు ఎందుకు పాటించలేదని చెప్తున్నారు. ఇక్కడ కీలకమైనటువంటి అనుమానం ఏంటంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బస్సు యాత్ర చేసినప్పుడు కరెంటు పోయింది. కరెంటు పోవడానికి గల కారణం ఏంటి? యాక్చువల్గా ముఖ్యమంత్రి ఇట్లా పర్యటన చేస్తున్నప్పుడు కరెంటు ఎక్కడ పోలేదు. ఇప్పుడు గతంలో జరిగిన సభలు కావచ్చు, గతంలో జరిగిన రోడ్ షోల విషయాన్ని చూస్తే ఎక్కడా కూడా కరెంటు పోలేదు, కరెంటు తీయలేదు. కానీ ఇప్పుడు ఈ ఘటన జరిగిన తర్వాత వైసీపీ నాయకులు ఏం చెప్తున్నారంటే కరెంటు తీగల్లో నుంచి కర కరెంటు ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి తీగలు ఉండటం కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఆయన బస్సు మీద పైకి ఎక్కి టాప్లో ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తుంటారు కాబట్టి తీగలు తగులుతాయి కాబట్టి సో కరెంటు మేము ఆఫ్ చేసామని చెప్తున్నారు. కానీ ప్రతిపక్ష నాయకులు దీనికి వేరేగా స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో జరిగినటువంటి ఏ యాత్రలో కూడా, నిన్న మొన్న జరిగిన రోడ్ షోలో కూడా ఎక్కడ కూడా కరెంటు తీయలేదు. కానీ ఇవాళ మాత్రమే ఎందుకు తీశారు? కరెంటు పోయినప్పుడు మాత్రమే దాడి ఎందుకు జరిగింది? కరెంటు పోయినప్పుడు మాత్రమే రెండు రాళ్ళు ఎందుకు బలంగా విసరగలిగారు? ఇదొక అనుమానంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మరొక ముఖ్యమైన విషయం, కరెంటు తీగల్ని గత యాత్రల సందర్భంగా, రోడ్ షోల సందర్భంగా పక్కకు జరిపారు. కానీ ఇక్కడ జరపకుండా కరెంటు తీసేశారంటే పక్కా ప్లాన్ ప్రకారమే, ముందుగా అనుకున్నటువంటి పథకం ప్రకారమే కరెంటు తీశారు. దాని తర్వాత దాడి ఘటన జరిగిందని చెప్తున్నారు. సో ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం, ఇక్కడ దాడి ఘటన జరిగిన తర్వాత సెక్యూరిటీ సిబ్బంది పూర్తి స్థాయిలో అలర్ట్గా లేరని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే దాడి ఘటన జరిగిన తర్వాత ఎటువైపు నుంచి రాళ్ళు వచ్చాయి, కొంచెం ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారికి అడ్డుగోడగా నిలబడి రక్షణ కవచంగా నిలబడాల్సినటువంటి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది పూర్తిగా దాడి జరిగిన తర్వాత కూడా ఆయన పూర్తిగా గాలి కొదిలేశారు. సెక్యూరిటీ లెవెల్స్ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయనకి అడ్డుగోడగా రక్షణగా ఎక్కడ నిలబడని పరిస్థితి ఉంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇంకా ఆయన విజువల్టీగా బయట జనాలు కనిపిస్తూనే ఉన్నారు దాడి ఘటన జరిగిన తర్వాత కూడా. అంటే అక్కడ ఆయనకి గాయం ఏ ప్లేస్లో అయింది, తర్వాత జగన్ గారు ఏం చూసుకున్నారు, చేయిపెట్టి తల మీద ఇట్లా చూసుకున్నారు, తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది వైసీపీ నాయకులు టవల్తోనో కర్చీఫ్తోనో ఆ గాయం జరిగిన ప్రదేశంలో అద్దుతున్నారు. ఇది మొత్తం క్లియర్గా జనాలకి కనిపిస్తూ ఉంది. సో కావాలనే ఈ విధంగా చేశారన్న అనుమానం బలంగా అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇప్పుడు సెక్యూరిటీ డె డెఫినెట్గా ముఖ్యమంత్రి పర్యటనల సందర్భంగా ఇక ముందస్తు ఎక్కడైతే జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఏ ప్రాంతానికి వెళ్తారు, ఆ తర్వాత ఏ ప్రాంతానికి వెళ్తారు అనేది ముందుగా పూర్తిగా జల్లెడ పట్టే పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోందని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తున్నాయి. అంటే దీని వెనకాల ప్రధానంగా చాలా అనుమానాలు లేవనెత్తుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పర్యటన పూర్తిగా ఇంత డొల్లతనంగా ఉందనటానికి కావాలనే ఈ విధంగా చేశారు. రాళ్లదాడి ఘటన ముందుగానే వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక పక్కా ప్లాన్ ప్రకారమే, పథకం ప్రకారమే చేశారని చెప్పి అనుమానాలు కొంతమంది వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది కోడికత్తి కేసుకు లింక్ పెడుతూ అప్పుడు కూడా ఎలక్షన్ సమయంలోనే కోడికత్తి కేసు జరిగింది కాబట్టి, అప్పుడు కూడా కొంత సానుభూతి పొందే ప్రక్రియ జరిగింది కాబట్టి వివేకానంద కేసు హత్యను కూడా ప్రస్తావిస్తూ వస్తున్నారు. సో ఆ వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత ఇది చంద్రబాబు చేయించిందని చెప్పి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్ద ఎత్తున ఎలాగైతే దుష్ప్రచారం చేశారో అట్లాగే అలాంటి సానుభూతే ఈ ఎలక్షన్స్లో కూడా పొందాలనే ప్రయత్నం జరుగుతుందంటూ ఇటు ప్రతిపక్షాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఇటు వైసీపీ నుంచి, ఇటు ప్రతిపక్ష కూటమి నుంచి కూడా విమర్శలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో దీని మీద పూర్తిగా నిష్పక్షపాతంగా విచారణ జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. నిజంగా ఈ దాడికి పాల్పడింది ఎవరు, దీని వెనకాల ఎవరున్నారు, ఇది ఎవరైనా అగంతకులే చేశారా, లేదంటే ఎవరన్నా ముందుండి ఒక పక్కా ప్లాన్ ప్రకారం, పథకం ప్రకారం నడిపించిన పరిస్థితుందా, ఈ అన్ని విషయాలు తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి పర్యటనలు చేసేటప్పుడు, యాత్రలు చేసేటప్పుడు కనీస ప్రమాణాలు ఎందుకు భద్రత పరంగా తీసుకోలేదు, దీని వెనకాల ఉన్నటువంటి రీజన్ ఏంటి, ఇవన్నీ బయటికి చెప్పాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా నిష్పక్షపాతంగా లోతైన విచారణ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తీసుకోవాలి. వీలైనంత త్వరగా దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు చేశారు. మరొక ముఖ్యమైన విషయం, కరెంటు పోయినప్పుడు దాడి జరిగింది. అక్కడ బస్సు యాత్ర జరిగేటప్పుడు అక్కడ లోకల్గా చాలా కెమెరాలు ఉంటాయి, ఛానళ్ళకు సంబంధించిన కెమెరాలు ఉంటాయి. సో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పర్యటనకు సంబంధించినటువంటి కెమెరాలు ఉంటాయి. కానీ ఏ కెమెరాకి కూడా చిక్కకుండా వాళ్ళు ఏ విధంగా దాడి చేయగలిగారు, దాడి చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎలా తప్పించుకోగలిగారు, అసలు ఎటువైపు నుంచి రాళ్ళు వచ్చాయి, దీనికి సంబంధించి అసలు సరైన సమాచారం ఎందుకు లేదు, అసలు దీని వెనకాల ఏం జరిగింది, పూర్తి స్థాయిలో నిఘా పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజీలకు సంబంధించిన రికార్డు కూడా ఎక్కడా కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. రాయి రావటం, గాల్లో రావటం, రెండు రాళ్ళు అండి, ఒకటి కాదు రెండు రాళ్ళు వచ్చాయి. ఒకటి వైఎస్ జగన్ గారికి ఎడమ కంటికి పై భాగం తగిలింది, మరొకటి మాజీ మంత్రి వెల్లంపల్లి గారికి కంటికి కింద భాగం తగిలింది. అంటే గురి చూసి ఎలా కొట్టగలిగారు అంటే గురి చూసి కొట్టడం కూడా ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా? సరిగ్గా అక్కడ చా అంతమంది ఉంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారికి, ఒక వెల్లంపల్లి గారికి ఎందుకు తగిలింది, పక్కనున్న వాళ్ళకి ఎందుకు తగలేదు, అంత గురిగా ఎలా కొట్టగలిగారు, కంటికి ఏమాత్రం గాయం కాకుండా ఏ విధంగా కొట్టగలిగారు? సో ఇవన్నీ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి ప్రస్తుతం ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. డెఫినెట్గా నిష్పక్షపాతంగా లోతైన సమగ్రమైనటువంటి విచారణ జరపాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్స్ వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, కోడికత్తి కేసు నమోదైనప్పటికీ ఇప్పటికీ ఆ కేసు అతిగతి లేదు. అసలు దీని వెనకాల ఎవరున్నారు, అంటే బాధితుడిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరు కాకుండా ఎందుకు ఇంత సమయం ఆ కేసు పూర్తి కావటానికి పట్టింది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా కనిపిస్తుంది. ఆయన అన్ని రకాల పర్యటనలు చేస్తూ ఉంటారు, కానీ ఈ ఎన్ఐఏ విచారణకు మాత్రం ఎందుకు హాజరు కాలేదు? అంటే హాజరైతే అసలు వాస్తవాలు బయటకు వస్తాయని భయమా? అంటే ప్రతిపక్షాలు లేవనెత్తున్న ప్రశ్న మీ ముందు పెడుతున్నాను. ఇప్పుడు ఈ రాళ్ల దాడి ఘటన కూడా జరిగింది కాబట్టి దీని విచారణకు మరింత సమయం పడుతుంది. దీని వెనకాల ఉన్నటువంటి కుట్రకోణం నిజంగా ఉంటే దీన్ని వెలికితీయడానికి మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పడుతుంది అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సింగ్ నగర్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మీద దాడి జరగటం అనేది చాలా తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. పొలిటికల్గా ఒక వేడిని రాజేసిన పరిస్థితి రాత్రి నుంచి కనిపిస్తుంది. సో డెఫినెట్గా పూర్తి స్థాయిలో చాలామంది చెప్తున్నట్టుగా నిష్పక్షపాత విచారణ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇట్లా పర్యటనలు చేసినప్పుడు ఇవి ఆయన భద్రతకే సరైనటువంటి పరిస్థితి లేనప్పుడు ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా డెఫినెట్గా ఈ నెల రోజుల పాటు ఒక యుద్ధ వాతావరణమే, రాజకీయ రణరంగమే ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఎలాంటి లోటుపాట్లు లేకుండా నాయకుల భద్రతకు సంబంధించి, రక్షణకు సంబంధించి మరింత పకడ్బందీగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని మాత్రం ఈ ఘటన గుర్తిస్తుంది. సో దీని వెనుక ఉన్నటువంటి అసలైన వాస్తవాలను బయటపెట్టాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.